ఒక కామెడీ ప్యారడీ లాగా ఉంది తప్పించి జనాభాకు ఉపయోగపడే ప్రెస్ మీట్ లాగా అది ఎక్కడా లేదు. ఎందుకంటే గత ఐదేళ్ళు చంద్రబాబు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అమరావతిని పెట్టి రాష్ట్ర విభజన అయిన తర్వాత అమరావతిని పెట్టి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆ విధంగా చేస్తే తర్వాత వచ్చిన గవర్నమెంట్ YSRCP గవర్నమెంట్ దాన్ని భ్రమరావతిగా చూపించి రాష్ట్రాన్ని విధ్వంసం చేసింది. ఏ చూసినా కరకట్టలో ఉండే కట్టడాలు చూసినా ఏది చూసినా కూల్చివేత తప్పించి ఎక్కడ నిర్మాణ పనులు లేదు, అభివృద్ధి లేదు. నీ రంగులు వేసుకోవడం, నీ జపం చేయడం, కనీసం ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ఇచ్చే దిక్కు కూడా లేకుండా ఉండేది YSRCP గవర్నమెంట్. అట్లాంటిది లేస్తే సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ చేయటం లేదంటున్నారు. అయా YSRCP నాయకులారా, ఒక విషయం చెప్తున్నా, ఏదైనా ఒక మార్పుకి ఒక పిల్లోడు ఒక కొత్త వాతావరణానికి పోయి చదువుకోవాలన్నా ఒక ఆరు నెలలు టైం పట్టుద్ది. ఒక వ్యక్తి ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి పోయినా కొంత టైం పట్టుద్ది. కనీసం ఎనిమిది నెలలు కూడా గడవక ముందే సూపర్ సిక్స్ లేదంటున్నారు. మీరు చేసినన్ని కడుక్కుంటా వస్తున్నారు. సూపర్ సిక్స్ TDP ఇచ్చేది పక్కా, సూపర్ సిక్స్ అన్నీ అమలు చేస్తాయి, తొందరపడబాకండి. అదేవిధంగా మన మాజీ శాసనసభ్యులు ప్రసన్నన్న నోరుకొచ్చిన నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నోరు బారేసుకుంటున్నాడు. ప్రసన్నన్న, నీకు ఒకటే చెప్తున్నా, మన కోవూరు నియోజకవర్గంలో నీ చరిత్ర ఏందో, నువ్వేందో కోవూరు నియోజకవర్గం ఏ చిన్న పిల్లోడు కదిలిచ్చినా నీ చరిత్ర చెప్తారు. లేస్తే నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంటున్నావు. ఈ నలభై సంవత్సరాల్లో నువ్వు ఎన్నిసార్లు ఆరు సార్లు గెలిచాను అంటున్నావు, అసెంబ్లీకి పోయాను అంటున్నావు. కోవూరు ప్రజ కోవూరు ప్రజా వాణి ఎన్నిసార్లు అసెంబ్లీలో వినిపించావు ప్రసన్నన్న? ఒక్కసారి నీ గుండెల మీద చేతులు వేసుకొని చెప్పు, కోవూరు ప్రజలు నీ మీద నమ్మకంతో ఆరు ఆరు సార్లు గెలిపించారు కదా, ఏ రోజైనా కోవూరు సమస్యలు నువ్వు అసెంబ్లీలో వినిపించావా? టీవీల్లో మన ప్రసన్నను ఎక్కడా అని ఎత్తుక్కోవాలా, ఒరే ప్రసన్నను వచ్చాడు రా అంటే ఆ రోజు సంతోషి తప్పట్లు కొట్టాలా, అది నీది. కానీ మా ప్రజానాయకురాలు మా ప్రశాంత్ అక్క ఎనిమిది నెలలైంది అసెంబ్లీకి వెళ్ళి ఇరవై ఐదు సార్లు అసెంబ్లీలో క్వశ్చనర్కి సమాధానం చెప్పింది, ప్రశ్నలేసింది, ప్రతిదానికి వ్యంగ్యంగా అసెంబ్లీలో వేసే. నిన్న అంటున్నారు సింహపురి యూనివర్సిటీ గురించి ఏందని.
సింహపురి యూనివర్సిటీ మీ చేతగానితనం వల్ల వెనక్కిపోయింది. సింహపురి యూనివర్సిటీ అంటే దాంట్లో టెక్నికల్ యూనివర్సిటీ ఉండాలా, దాంట్లో ఒక ఇంజనీరింగ్ కళాశాల ఉండాలా, ఫార్మసీ కళాశాల ఉండాలా, వాటికి న్యాక్ అగ్రిగేషన్ ఉండ రావాలా. అవి వస్తే మన లాంటి పేద పిల్లకాయలకి యూనివర్సిటీ క్యాంపస్లు వస్తాయి, మన పిల్లలు పేద పిల్లలు డెవలప్ అవుతారు. ఈ విధంగా ప్రశాంతక్క విద్యా వ్యవస్థ గురించి, విద్యార్థుల గురించి, వాళ్ళ అభ్యుదయ గురించి అసెంబ్లీలో దాని గురించి మాట్లాడితే అది వ్యంగ్యంగా సమాధానం చెప్పడం నిజంగా మీకు చదువు గురించి అవగాహన ఉందా లేదా అని అడుగుతున్నా. అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులంటే YSRCP గవర్నమెంట్లో ఏదో వెయ్యికి ఒకటి వచ్చేవాళ్ళు అదే వాళ్ళ ఇదిలో వచ్చాయి. కానీ ఈరోజు దగ్గర దగ్గర వెయ్యి చెక్కులు కోటి రూపాయల రొక్క మన ఎమ్మెల్యే ప్రశాంత్ గారు మనకి ఇచ్చున్నారు. ఈ విధంగా దినదినం మన ఎమ్మెల్యే ప్రశాంతక్క చేసే అభివృద్ధిని తట్టుకోలేక, ఓర్చుకోలేక నువ్వు ఇబ్బంది పడుతున్నావు అంటే ఏ ఇబ్బందిలే. పుణ్య దంపతులు వేమిరెడ్డి ప్రభాకర్ అన్న, ప్రశాంత్ అక్క ఇంటికాడ ఉంటారు. మొహమాటం లేకుండా, సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు కడిగి ఆ నీళ్లు తల మీద చల్లుకో, నీకు కనీసం ఆ పాపాలన్నా పోతాయి. ఏందా నువ్వు చేసిన పాపాలా? ఇసుక చూస్తే రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు దాకా అమ్మితివి, గ్రావెలు అమ్మితివి, చివరికి చికెన్ వ్యర్థాలను అమ్ముకుంటివి. గ్రామాల్లో నీ నాయకులను పెట్టి చికెన్ వ్యర్థాలను అమ్ముకుంటివి. నీ దాడికి తట్టుకోలేక ప్రశాంత్ ఎలక్షన్ ప్రచారంలో వచ్చినప్పుడు గిరిజనులు ఎట్ట బతకాలమ్మా అంటే ఎలక్షన్లో హామీ ఇచ్చి ఈ రోజు సాధ్యమైనంత వరకు చికెన్ వ్యర్థాలు లేకుండా, గ్రావెలు అక్రమ తవ్వకాలు లేకుండా, ఇసుక పదకొండు వందల రూపాయలు ఇంటికి వస్తుంది. ఇంకా మాఫియా ఎక్కడ ఉంది అంటే నువ్వు అసెంబ్లీకి పోతే చేసేది నీ లాబింగ్లు, నీ వ్యవహారాలు ఏముండా అవి చేస్తావు. నీకు అవినీతి తప్ప అభివృద్ధి అనేది చేత కాదు. నువ్వు ఒక్కసారి మా ప్రశాంతక్క ఇంటికి వెళ్ళండి, అక్కడ ఏం జరుగుతుందో, ఎవరెవరు వస్తున్నారో, ఏమేమి సహాయం చేస్తుందో ఒక్కసారి చూడు. నీకు మొహమాటంగానైతే నీ చెంచాలు ఉండారు కదా, వాళ్ళు పంపించు. నిరంతరం జరిగే ప్రజాసేవ ఏంది, ప్రజాసేవ అంటే ఎట్టుంటుంది అనేది ఒక్కసారి మన ప్రశాంతక్కను చూస్తే మీకు అర్థమవుద్ది. క్యాన్సర్కి సంబంధించి మన నియోజకవర్గంలో అన్ని మండలాల్లో స్క్రీనింగ్ టెస్ట్ పెట్టి క్యాన్సర్ ముందస్తుగా రాకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో మన ప్రశాంతక్క చెప్తుంది. అదేవిధంగా రైతుల్ని లేస్తే రైతులు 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 గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు ఇప్పుడే కోతలు కోస్తున్నారు, ఇంకా ఏమీ జరగల. ప్రశాంతక్క పలుమార్లు ఇప్పుడు మన మాతూరు సేనన్న వీళ్ళందరూ జాయింట్ కలెక్టర్ కాడికి వెళ్ళి, గోపెన్న వీళ్ళంతా జాయింట్ కలెక్టర్ కాడికి వెళ్ళి చర్చలు జరిపి ఆ రైతులను ఎట్ట చేయాలా. మనం చూస్తే కలెక్టర్ ఆఫీస్ కాడ మన మాతూరు సేనన్న నేను చూస్తుంటే అక్కడ ఈ విషయం గురించి, రైతులు ధాన్యం గురించి ఇది చేస్తున్నారు. ఈ విధంగా ప్రశాంతక్క నిరంతరం జనాభా సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ నిరంతరం పోరాడుతుంటే నీకు ఏర్షగా నీ ఇష్టం వచ్చినట్టు నీ అరుచుల చేత మాట్లాడిస్తుంటే కరెక్ట్ కాదు ప్రసన్నన్న. ఎందుకంటే నలభై ఏళ్ళ ఇండస్ట్రీ నీది, నువ్వు చెప్పుకుంటుంటావు కదా నా నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని. ఈ నలభై ఏళ్ళ ఇండస్ట్రీలో నువ్వు కోవూరు నియోజకవర్గంలో చేసిన అవినీతి పనులన్నీ గాడిలో పెట్టుకునేదానికి ప్రశాంతక్కి ఎనిమిది నెలలు టైం పడుతుంది. అన్నీ పెట్టొద్ది, అన్నీ పెట్టొద్ది, ఏది వదలదు. ప్రతిదీ గాడి పెట్టి అన్నిట్లు సక్రమ మార్గులు అవిచ్చి కోవూరు నియోజకవర్గాన్ని కాపాడద్ది. ఇవన్నీ నువ్వు భయపడిపోయి ఏదో నేను ప్రెస్ మీట్లు పెట్టేస్తే నాయకులు భయపడిపోతారు, వీళ్ళు భయపడిపోతారంటే కుదరదు. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీ, కార్యకర్తల పార్టీ, బడుగు బలహీన వర్గాలకి అండదండలుగా ఉండే పార్టీ. ఇటువంటి పార్టీని నువ్వు భయపెట్టాలంటే కుదరదు. అంటే TDP అంటే ఏమనుకున్నా, లక్ష్మీ పార్వతి దగ్గర గతంలో ప్రసన్న కుమార్ రెడ్డి ప్రదక్షిణలు తిరిగాడు, అది అనుకుంటున్నాడు. అట్లాంటి పార్టీ కాదు. నువ్వు లక్ష్మీ పార్వతి ఏదో చేసింది, లక్ష్మీ పార్వతి చుట్టూ తిరగడం కాదు. ఏదైనా సరే నీ నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర ఏందో అందరికీ తెలుసు. విపి వేమిరెడ్డి దంపతులు ఏం చేస్తున్నారు అందరికీ తెలుసు. అసెంబ్లీలో ఏ అంశాల మీద అన్ని వర్గాలను సమన్వయం చేసుకుంటూ విద్య, వైద్యం, ఉపాధి అన్నిటిని ఏకతాటిగా చేసుకుంటూ అనునిత్యం ప్రజలకు ఏం చేయాలా, ఈరోజు రాత్రి కొనుక్కుంటే వేమిరెడ్డి దంపతులు రేపు ఉదయం జనాభాకు మనం ఏ విధంగా స్పందించాలా. ఒక చిన్న ఎగ్జాంపుల్, నిన్నగాక మొన్న ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరిగినాయి. ఒక కళాశాల ఇంటర్మీడియట్ హాల్ టికెట్ ఇవ్వాల విద్యార్థులకి. ఆ విద్యార్థికి హాల్ టికెట్ ఇచ్చేదాకా అక్క మాట్లాడి ఆ విద్యార్థికి న్యాయం చేసి ఎగ్జామ్స్ రాయిపించింది. నువ్వు గడిచిన ఇన్ని సంవత్సరాల్లో నువ్వు ఒక్కటి చెప్పు, వరదలు వచ్చినాయి, ఊరూరా నిన్ను తరిమి కొట్టారు మా ఊరికి రావద్దని. అదే వరదలు రాకుండా కనిగిరి రిజర్వాయర్లో నీళ్లు వదిలితే రామతీర్థంలో ఉండే చివరి పొలాల వరకు నీళ్లు అందించింది. అట్లాంటి మహానుభావురాలు నువ్వు అనేది. నిరంతరం రాత్రి పన్నెండు గంటలకైనా సరే ఇంటికి వస్తే నా కోసం ఎవరైనా వచ్చారా, మీకేంది పని, ఈ నేనేం చేయాలో చెప్పండి అంటూ అనునిత్యం జనాల్ని అంటిపెట్టుకుంటున్న ప్రశాంత్ అక్కనా మీరనేది. మీరు అంటున్నారు రాబోయే రోజుల్లో జనాల్ని చైతన్యవంతులు అవుతారు, ధర్నాలు చేస్తారు, అవి చేస్తారని. కాదు ప్రసన్న, గుర్తుపెట్టుకో, కోవూరు నియోజకవర్గంలో ప్రశాంత్ అక్కని విమర్శించిన, ప్రశాంత్ అక్క చేత నీ అరువుల చేత ఎట్టైనా మాట్లాడించినా ఎక్కడికక్కడ మహిళలు నిలదీసి నీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తారు. అందువల్ల ప్రశాంత్ అక్క చేసే ప్రతి పని జనాభాకు ఉపయోగపడేది. ఐదు లక్షలు పనికి యాభై లక్షలు తీసుకునే నాయకురాలు కాదు. తన సొంత నిధులతో ఎక్కడ ఏం అవసరమైనా సరే పనిచేసే ఎమ్మెల్యే గారు మన కోవూరికి దొరకడం మన అదృష్టం. ఇటువంటి ఎమ్మెల్యే గారి మీద ప్రజలకు చెప్పబోయేది ఒకటే, ప్రెస్ మీట్ పెట్టారు కాదు, మీరు ఆలోచించండి. గత నలభై సంవత్సరాల నుంచి ఆరు సంవత్సర ఆరు టర్ములు ఎమ్మెల్యేగా అయిన ప్రసన్న కుమార్ రెడ్డి ఏం చేశాడు? ఎనిమిది ఇళ్ళైన ఆ మహానుభావురాలు వేమిరెడ్డి ప్రశాంతక్క మనకేం చేస్తుంది? మనం ఏం లబ్ధి పొందాం? మన నియోజకవర్గానికి ఏం అభివృద్ధి జరుగుతుంది? మన నియోజకవర్గంలో ఏం చేస్తున్నాం అనేది దీని మీద వాళ్ళు పెట్టే ప్రెస్ మీట్కి ప్రజలే సమాధానం చెప్పాలా? ఆ చెప్పే రోజు కూడా వస్తుందని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి లంచాలు తీసుకోకుండా ఏ గుమస్తా ఉద్యోగం కూడా ఇప్పలా. నువ్వు ధైర్యంగా గుండెల మీద చేసుకొని చెప్పు ప్రసన్న కుమార్ రెడ్డి, ఏ ఒక్కరికైనా డబ్బులు తీసుకోకుండా నువ్వు గుమస్తా ఉద్యోగాన్ని ఇచ్చావా? అదే మా ఎమ్మెల్యే గారైన వేమిరెడ్డి ప్రశాంత్ గారు రెండు సార్లు జాబ్ మేళాలు పెట్టారు, వేల మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చారు. ఈ విధంగా కోవూరిని నువ్వు నాశనం చేసి భ్రష్టు పట్టిస్తుంటే, దాన్ని గాడిలో పెడుతుంటే సంతోషించాల్సిన పోయి నువ్వు ఈ విధంగా రాజకీయాలు చేసుకుంటా ఈ విధంగా చేస్తుంటే కరెక్ట్ కాదు. నిన్ను వద్దురా నాయనా, నిన్ను ఇంట్లో కూర్చోబెట్టున్నారు. నువ్వేదో మాట్లాడాలి కాబట్టి ఏదో నీ ఇష్టం వచ్చిన కారు కోతలు కోస్తా కళ్ళు తాగిన కోతిలాగా ఎగరతా ఉంటే ప్రజలు అంత ఇదేం కాదు. ప్రజలు కోవూరు నియోజకవర్గ ప్రజలు చాలా చైతన్యవంతులు, బాగా ప్రతి దానికి సమాధానం చెప్పగలరు. అందువల్ల నువ్వేదో ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు అది చేశారు, ఎమ్మెల్యే గారు ఇదంటే నమ్మేదానికి ఎవరు ఇది లేరు. అదేదైనా ఉంటే నీ చెంచాగాలికి నువ్వు చెప్పుకో. పేపర్లు పట్టుకొని ఆ లెక్కలు ఈ లెక్కలు అంటే అందరికి అన్నీ తెలుసు. ఇప్పుడు గూగుల్లో కో కరప్షన్ ఆఫ్ కోవూరు అని కొడితే భవిష్యత్తులో ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి అని వస్తుంది, మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి అని వస్తుంది. గూగుల్లో సెర్చ్ చేస్తే కేర్ ఆఫ్ కోవూరు అవినీతి అంటే ప్రసన్న కుమార్ రెడ్డి అనేది వస్తుంది. ఈ విధంగా నువ్వు కృష్ణారామ అనుకుంటా ఇంట్లో కూర్చొని మిగతా కాలాన్ని, శేష జీవితాన్ని ప్రశాంతంగా గడుపు. అంతేగాని మా నాయకురాలైన ప్రశాంత్ ప్రశాంతకు జోలికి వస్తే కోవూరు ప్రజలు ఊరుకోరు, వాళ్ళు కూడా తిరుగుబాటు చేస్తారని మనం ఇస్తున్నాం.